హాయ్ అండి, welcome to our channel. ఈరోజు వీడియోలో ఇంట్లోనే చాలా టేస్టీగా రెస్టారెంట్ టేస్ట్ వచ్చేలాగా బిర్యానీ రెసిపీ చూపిస్తానండి. వీడియోలోకి వెళ్ళి చూసే ముందు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోకి ఒక చిన్న లైక్ ఇవ్వండి. ఒక్కసారి ఇలా ట్రై చేయండి, మళ్ళీ మళ్ళీ ఇలాగే చేసుకుంటారు మీరు chicken biryani. First half K G చికెన్ని బాగా వాష్ చేసి తీసుకోవాలి. అందులో ఒక రెమ్మ కరివేపాకు, కొంచెం కొత్తిమీర, కొంచెం పుదీనా వేసుకోండి. కొత్తిమీర, పుదీనా, కరివేపాకు ఇవన్నీ నేను ముందే వాష్ చేసి కట్ చేసి పెట్టుకున్నానండి సన్నగా. అలాగే రెండు మూడు పచ్చిమిర్చిని కూడా చీలికలుగా కట్ చేసి వేసుకోవాలి. అందులోనే చికెన్కి సరిపడా కల్లుప్పు కల్లుప్పు వేసుకోండి, టేస్ట్ బాగుంటుంది. అలాగే వన్ స్పూన్ కారం అండి, ఒక స్పూన్ సరిపోతుంది. మీరు కారం ఎక్కువగా తినే వాళ్ళైతే ఇంకొంచెం వేసుకోండి, ఇంకో పావు స్పూన్, ఎందుకంటే పచ్చిమిర్చి వేసాం కదా. ఆ తర్వాత బ్రౌన్ ఆనియన్స్ కొన్ని వేసుకోండి. బ్రౌన్ ఆనియన్స్ చికెన్ దమ్ బిర్యానీకి చాలా టేస్టీ వస్తుంది, చాలా బాగుంటుంది. అలాగే వన్ ఫుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, వన్ స్పూన్ ధనియాల పొడి, one spoon garam masala, one spoon chicken masala. Garam masala, chicken masala కూడా వేసుకొని బాగా ఒకసారి కలుపుకోవాలి. అలాగే రెండు టేబుల్ స్పూన్ పెరుగు కూడా వేసుకోండి. పెరుగు అనేది చికెన్కి మంచి టెండర్గా చికెన్ బాగా ఉడికేలాగా చేస్తుంది, చాలా టేస్టీగా ఉంటుంది. ఇవి ఒకసారి కలిపిన తర్వాత రెండు టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకోండి. నేనైతే ఇంట్లో నేను పల్లీల నూనె వాడతాను, అదే వేసుకుంటున్నాను. మీరు ఏ ఆయిల్ వాడితే ఆయిల్ వేసుకోండి. ఆయిల్ కూడా వేసుకున్న తర్వాత కొంచెం కలుపుకున్న తర్వాత నేను పసుపు మర్చిపోయానండి, ఒక హాఫ్ స్పూన్ పసుపు కూడా వేసుకోండి. పసుపు వేసుకుంటేనే చికెన్కి మంచి కలర్ అనేది వస్తుంది. పసుపు కూడా వేసుకొని చికెన్కి మసాలాలన్నీ పట్టే వరకు బాగా కలపండి. ఒక మూడు నాలుగు నిమిషాలన్నా బాగా కలిపి దీన్ని మూతపెట్టి ఫ్రిడ్జ్లో పెట్టుకుంటానండి. ఫ్రిడ్జ్లో పెడితే ఒక గంట రెండు గంటలు చికెన్ అనేది జ్యూసీగా చాలా టేస్టీగా ఉంటుంది. ఇది ఫ్రిడ్జ్లో పెట్టేసుకున్న తర్వాత మనం బియ్యం కూడా నానబెట్టేసుకుందాము. నేనైతే బాస్మతి రైస్ తీసుకుంటున్నానండి. ఆ గ్లాస్తో రెండు గ్లాసులు బాస్మతి రైస్ తీసుకున్నాను. ఈ చికెన్ బిర్యానీ ఒక్కసారి మీరు చేసి చూడండి, ఇంట్లో వాళ్ళందరికీ బాగా నచ్చుతుంది. రెస్టారెంట్లో కంటే మనం చేసుకున్నదే చాలా టేస్టీగా ఉంటుంది. ఇందులో ఏ కలర్స్ కూడా యాడ్ చేయమండి. ఈ బియ్యాన్ని రెండుసార్లు బాగా కడిగిన తర్వాత ఇందులో టూ లీటర్స్ వాటర్ వేసుకోండి. మనకి ఎగరనేం అవసరం లేదు కాబట్టి నీళ్ళు అనేది కొంచెం ఎక్కువే ఉండాలండి. రెండు లీటర్లు వాటర్ వేసుకొని అందులో చెక్క, యాలుక, లవంగాలు, బిర్యానీ ఆకు, బిర్యానీ మసాలా, షాజీరా, అనాస పువ్వు ఇవన్నీ వేసుకున్నాను. అలాగే రెండు మూడు పచ్చిమిరకాయలు కట్ చేసుకున్నవి, కొంచెం కొత్తిమీర, కొంచెం పుదీనా, కొంచెం కరివేపాకు కూడా వేసుకొని అందులోనే రుచికి సరిపడా కొంచెం ఉప్పు కూడా వేసుకోవాలి. ఉప్పు కొంచెం నీళ్ళు ఒకసారి బాగా కలిపి టేస్ట్ చూడండి అండి. ఉప్పు కొంచెం ఎక్కువగానే ఉండాలి. కొత్తిమీర పుదీనా అనేది ఇంకొంచెం పక్కన పెట్టుకోండి. మనకి బిర్యానీ పైన వేయడానికి బ్రౌన్ ఆనియన్స్ ఇవి ఈ రెండు ఒక పక్కన పెట్టుకోవాలి. ఈ బియ్యాన్ని కూడా మూత పెట్టి ఒక గంట పక్కన పెట్టుకోవాలి. ఒక గంట తర్వాత స్టవ్ వెలిగించుకొని మీకు ఆడ ఏదైనా మందపాటి గిన్నె ఉంటే మందపాటి గిన్నె, లేకపోతే నాన్ స్టిక్ గిన్నె ఉంటే అది తీసుకొని అందులో మనం ముందుగా మ్యాగ్నేట్ చేసి పెట్టుకున్న చికెన్ వేసుకొని హై ఫ్లేమ్లో ఒక ఐదు నిమిషాలు ఉడకనివ్వాలండి. హై ఫ్లేమ్లో ఉడకనివ్వాలి. అప్పుడు చికెన్లోని వాటర్ అంతా బయటకు వస్తుంది. చికెన్ చాలా జ్యూసీగా ఉడుకుతుంది. ఇలా చికెన్ ఒకసారి బాగా కలదిప్పుకున్న తర్వాత హై ఫ్లేమ్లో ఒక ఐదు నిమిషాలు ఉడకనిద్దాము. చూసారా, చికెన్ అంతా ఈవెన్గా అనుకొని మూత పెట్టుకొని ఒక ఐదు నిమిషాలు వదిలేద్దాము. ఇంకో స్టవ్ మీద మనం ముందుగా బియ్యంలో మసాలాలన్నీ వేసి పెట్టుకున్నాం కదా, నీళ్ళు మసాలాలన్నీ వేసుకొని అవి కూడా ఇంకో స్టవ్ మీద పెట్టుకుందాము. చికెన్ ఒక సెవెంటీ పర్సెంట్ ఉడికేలోపు ఈ బియ్యం కూడా ఉడుకుతాయి. ఈ రెండు పొయ్యి మీద పెట్టుకున్న తర్వాత కాచి పా కాచిన పాలల్లో ఒక హాఫ్ గ్లాస్ తీసుకొని అందులో పావు స్పూన్ పసుపు వేసుకొని మిక్స్ చేసి పక్కన పెట్టుకోండి. మనం ఏ కలర్స్ వాడట్లేదండి బిర్యానీలో, రెస్టారెంట్ లాగా మంచి కలర్ రావడానికి ఈ పాలల్లో కొంచెం పసుపు వేసుకొని వేసుకుంటే సరిపోతుంది. చికెను ఐదు నిమిషాల తర్వాత నీళ్ళంతా వదిలి కొంచెం ఉడికింది కదా, ఇప్పుడు ఒకసారి కలదిప్పుకొని మళ్ళీ మూత పెట్టుకొని ఒక పది నిమిషాలు అయితే ఉడకనివ్వాలి. ఇప్పుడైతే స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఉడకనివ్వాలండి. పది నిమిషాల తర్వాత ఒకసారి మూత తీసి చూసి వాటర్ అనేది సిక్స్టీ పర్సెంట్ అనేది పోయినాయి కదా, ఇంకొంచెం వాటర్ ఉన్నాయి కదా, చికెన్ అడుగంటకుండా ఈ వాటర్ అనేది ఉపయోగపడతాయండి. దీన్ని మూతను పెట్టుకొని పక్కన మనం రైస్ ఎంతవరకు వచ్చిందో చూద్దాము. రైస్ కూడా పొంగొచ్చింది కదా, రైస్ అనేది మనకి ఎయిటీ పర్సెంట్ ఉడకాలండి. ఎయిటీ పర్సెంట్ ఉడికితే సరిపోతుంది. అప్పుడు మనం రెండు కలిపి ఎక్కువ ఉడకిచ్చే పని లేకుండా ఎక్కువ టైం తీసుకోకుండా ఉంటుంది. ఎయిటీ పర్సెంట్ ఉడికిన తర్వాత స్టవ్ కట్టేసుకోవాలి. ఒకసారి గరిటతో రైసు ఎంతవరకు ఉడికిందో ఒకసారి చూద్దామండి. మనకి ఇలా పట్టుకుంటే ఈజీగా తునగాలి, కొంచెం పలుకు మాత్రమే ఉండాలి. అదిగోండి అలా అలా ఉడికితే ఈ టైంలో ఇంకా స్టవ్ కట్టేసుకొని మనకి చికెను సెవెంటీ పర్సెంట్ ఉడికింది కదా. ఇప్పుడు స్టవ్ అనేది బాగా సిమ్లో పెట్టుకోవాలండి. చికెన్ది రైస్ది అయితే కట్ చేయాలి, అసలు పూర్తిగా స్టవ్ ఆపేసేయాలి. ఆ రైస్ అనేది మనకి వాటర్ రాకుండా ఈ చికెన్ పైన రైస్ అంతా తీసుకొచ్చి వెయ్యాలి. వాటర్ అనేది అసలు రాకూడదండి, చికెన్లో ఉన్న వాటరే సరిపోతుంది. ఇలా మొత్తం అంతా రైస్ని వేసుకోవాలి. రైస్ని మొత్తం అంతా వేసుకున్న తర్వాత మనకి బ్రౌన్ ఆనియన్స్ ఉన్నాయి కదా, అవి వేసుకొని వాటి తర్వాత కొంచెం కొత్తిమీర పుదీనా కూడా వేసుకోవాలి. అచ్చం రెస్టారెంట్లో లాగే కలర్ కానీ స్ట్రక్చర్ కానీ టేస్ట్ కానీ అంతా రెస్టారెంట్ లాగే ఉంటుందండి. ఇలా కొత్తిమీర పుదీనాతో కూడా గార్నిష్ చేసుకున్న తర్వాత మనం పాలు పసుపుతో కలిపి పెట్టుకున్నాం కదా, ఆ పాలను కూడా యాడ్ చేసుకోవాలి. ఇలా పాలు వేయడాన మంచి టేస్టీగా ఉంటుంది, మంచి కలర్గా ఉంటుంది. ఆరోగ్యానికి కూడా పాలు మంచిదే కదా. ఇప్పుడు మూత పెట్టి సిమ్లోనే ఒక ఐదు నిమిషాలు వదిలేయాలండి. ఐదు నిమిషాల తర్వాత బిర్యానీ పాట్ అనేది పక్కకు తీసి మనకి ఇంట్లో చపాతీ కాల్చుకునే పెన్నె ఉంటుంది కదా, అది స్టవ్ మీద పెట్టుకొని దానిపైన బిర్యానీ పాట్ అనేది పెట్టుకొని ఒక పది నిమిషాలు వదిలేయాలి. పది నిమిషాల తర్వాత స్టవ్ కట్టేసుకొని ఇంకొక పది నిమిషాలు వదిలేసి ఆ తర్వాత మూత తీసి చూస్తే మనకి పొడి పొడిలాడుతూ బిర్యానీ అనేది రెడీ అయిపోయినట్టేనండి. సర్వ్ చేసుకోవటమే.